Welcome to my channel. ఈరోజు అమ్మ వంటల రుచిలో ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన నల్ల చందువాతో పచ్చి చింతకాయల పులుసు వేసి కూర ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. అంతకంటే ముందుగా మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే మరిన్ని వంటల కోసం అమ్మ వంటల రుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మిక్సీ జార్లో ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, చిటికెడు మెంతులు, ఒక టీ స్పూన్ గసగసాలు, లవంగాలు మూడు, ఒక ఇంచు దాల్చిన చెక్క ముక్క, పలావాకు ఒకటి వేసుకుని వాటర్ వేయకుండా మెత్తగా రుబ్బుకోవాలి. తరువాత ఇందులో తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ మీడియం సైజుది ఒకటి, వెల్లుల్లిపాయలు తొక్కుతో పాటుగా ఏడు వరకు వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని మసాలా పేస్ట్ రెడీ చేసుకోవాలి. తరువాత క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి చందువా చేప ఒకటి తీసుకున్నాను. ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ల వరకు కారం, తగినంత ఉప్పు, అలాగే మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ మసాలా పేస్ట్ మొత్తం ఇందులో వేసుకోవాలి. తరువాత ఐదు లేదా ఆరు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోండి. ఇందులో ఉప్పు, కారం, నూనె అలాగే పసుపు కూడా ఎక్కువగానే పడతాయి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఆల్రెడీ నేను ఉడికించి చల్లారబెట్టుకున్నటువంటి పచ్చి చింతకాయలు పెద్దవి ఆరు వరకు తీసుకున్నాను. వీటిని ఇలా జ్యూస్ తీసుకొని వడకట్టుకుని వేసుకోవాలి. ఇలా వడకట్టుకున్న తర్వాత దీనిని మరలా బౌల్లోకి వేసుకుని ఇంకొంచెం వాటర్ వేసుకుని ఇంకా జ్యూస్ తీసుకుని వేసుకుందాం. ఈ విధముగా చింతకాయ రసం అంతా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకొని ఇందులో ఐదు లేదా ఆరు పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని హై ఫ్లేమ్లో ఇది బాయిల్ వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పదిహేను లేదా ఇరవై నిమిషంల పాటు ఉడికించుకోవాలి. ఇది ఉడకడానికి ఎక్కువ టైం పట్టదు. ఇలా పదిహేను నిమిషంలోకెల్లా చూస్తున్నారు కదా, ఆయిల్ పైకి వస్తుంది కదా. ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా కొత్తిమీరను వేసుకుని సాల్ట్ సరిపోయింది లేదో చెక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకున్నట్లయితే ఈ కుండ వేడికి ఇంకా బాగా దగ్గరగా అయ్యి చల్లారేసరికిల్లా నూనె మొత్తం పైకి తేలుతుంది. ఇది బాగా చల్లారి మగ్గేంత వరకు ఉంచిన తర్వాత తిన్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఇలా ఒక ముక్క వేసుకుని గ్రేవీ వేసుకుని తిన్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మీరు చింతకాయలు దొరికే టైంలో చింతకాయలు వేసుకుని ఇలా chepala pulusu తయారు చేసుకున్నట్లయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తయారు చేసుకుని ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching my video.